నమస్తే. emergency ఈ మాట వినిపిస్తేనే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డెబ్బై ఏడు మధ్య దేశంలో అధికారికంగా జరిగిన అనేక ఆకృత్యాలు కళ్ల ముందు కదలాడుతాయి. ఒకటా రెండా అనేక అకృత్యాలు ఆనాడు జరిగాయని నాయకులు రాసిన పుస్తకాలే కాదు, చరిత్ర పరిశోధకులు రాసిన గ్రంథాల్లోనూ తెలుస్తాయి. రాజ్యాంగం అందరికీ అన్నీ ఇచ్చింది, స్వేచ్ఛ, సమానత్వం. కానీ అదే రాజ్యాంగంలో కీలకమైన three fifty two one article emergency ని కూడా ప్రసాదించింది. అయితే ఇది దుర్వినియోగం అవుతుందని కానీ, ప్రజలను రాచి రంపాన పెడుతుందని కానీ నాటి రాజ్యాంగకర్తలు ఊహించలేదు. ఇదే ఆనాటి ప్రధాని ఇందిరమ్మకు ఆయుధంగా మారింది. emergency కి యాభై ఏళ్లు పూర్తయిన నేపథ్యంలో మా ఛానల్ అందిస్తున్న ప్రత్యేక కథనం. emergency అసలెందుకు విధించారు? Article three fifty two one ఏం చెబుతోంది? దేశంలో emergency ని విధించడానికి ఒకే ఒక్క కారణం ప్రధానిగా ఉన్న ఇందిరమ్మ ఎన్నిక చెల్లదని అలహాబాద్ హైకోర్టు తీర్పునివ్వడమే. ఆశ్చర్యపడకండి, ఇది నిజం. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఇందిరమ్మ ఉత్తరప్రదేశ్లోని రాయ్బరేలీ నియోజకవర్గం నుంచి విజయం దక్కించుకున్నారు. అంతేకాదు, ఆ ఎన్నికల్లో ఆమె గరీబీ హఠావో అంటే పేదరిక నిర్మూలన పిలుపునిచ్చారు. దీంతో ప్రజలు కుప్పలు తెప్పలుగా కాంగ్రెస్ పార్టీకి మొగ్గు చూపారు. ఫలితంగా మూడు వందల యాభై రెండు పార్లమెంటు స్థానాల్లో కాంగ్రెస్ విజయం దక్కించుకొని చరిత్రను తిరగరాసింది. అయితే ఇందిరాగాంధీపై రాయ్బరేలీ నియోజకవర్గం నుంచి సోషలిస్టు పార్టీ నాయకుడు రాజ్ నారాయణన్ పోటీ చేసి ఓడిపోయారు. ఇందిరమ్మకు ఒకటి పాయింట్ ఎనిమిది మూడు లక్షల ఓట్లు వస్తే రాజ్కు డెబ్బై ఒక్క వేల నాలుగు వందల తొంభై తొమ్మిది ఓట్లొచ్చాయి. ఇప్పటి మాదిరిగానే అప్పట్లోనూ ముందస్తు ఎన్నికల చర్చ ఉండేది. ప్రీపోల్ సర్వేల్లో రాజ్ విజయం పక్కా అని తేలింది. కానీ ఆయన చిత్తుగా ఓడిపోయారు. ఇక emergency కి ఇక్కడే బీజం పడింది. ఎన్నికల్లో తనపై గెలిచిన ఇందిరమ్మది నిజాయితీ విజయం కాదంటూ రాజ్ నారాయణన్ యూపీలోని అలహాబాద్ కోర్టులో పిటిషన్ వేశారు. అవినీతికి పాల్పడ్డారని, ఎన్నికల అధికారులను కొనుగోలు చేశారని, ఇంటింటికి డబ్బులు పంచారని ఆయన ఆధారాలతో సహా నిరూపించారు. కానీ అప్పటికే ఇందిరమ్మ ప్రధాని కావడం గమనార్హం. ఇక అలహాబాద్ హైకోర్టు ఇందిరమ్మ అవినీతికి పాల్పడే గెలిచారని, ఆమె ఎన్నిక చెల్లదని, తక్షణం రాజీనామా చేయాలని పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ పన్నెండున తీర్పునిచ్చింది. దీంతో హుటాహుటిన ఇందిర సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అయితే ఇందిరకు అక్కడ కూడా ఎదురుదెబ్బే తగిలింది. ఇందిర అవినీతికి పాల్పడ్డారని, ఓటర్లకు డబ్బులు పంచారని సుప్రీంకోర్టు కూడా తీర్పునిచ్చింది. అయితే ఆమెకు ఉన్న ప్రత్యేక సదుపాయాలను మాత్రమే రద్దు చేస్తున్నామని, జీతభత్యం లేని ప్రధానిగా ఆమె కొనసాగవచ్చునని తీర్పునిచ్చింది సుప్రీంకోర్టు.
ఈ తీర్పు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదున సాయంత్రం ఆరు గంటలకు సుప్రీంకోర్టు వెలువరించింది. నిజానికి అప్పటికే మళ్లీ ఎన్నికలకు దేశం రెడీ అవుతోంది. మరికొన్ని నెలల్లో ఎన్నికలు ఉన్నాయనగా వచ్చిన తీర్పుతో దేశవ్యాప్తంగా కాంగ్రెస్ తప్ప అన్ని పార్టీల వారు సంబరాలు చేసుకున్నారు. దీంతో రగిలిపోయిన ఇందిరమ్మ పట్టరాని ఆవేశానికి గురయ్యారు. ఈ క్రమంలోనే సుప్రీం తీర్పు వచ్చిన కొన్ని గంటల్లో, అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదున రాత్రి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు దేశంలో article three fifty two one ప్రకారం emergency విధిస్తున్నట్టు ఉత్తర్వులు జారీ చేశారు. దీనిని అప్పటి రాష్ట్రపతి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ ఏమాత్రం ఆలోచన లేకుండా క్షణాల్లో ఆమోదించారు. అంతే, అప్పటి వరకు సంబరాల్లో మునిగి తేలిన నాయకులు తెల్లారేసరికి జైళ్లలో ఉన్నారు. ఇందిరమ్మకు ఆమె నిర్ణయాలకు వ్యతిరేకంగా వార్తలు రాసిన పత్రికలను మూసేశారు. అంతేకాదు, పత్రికలకు సెన్సార్షిప్ను కఠినంగా అమలు చేశారు. అంటే పత్రికలు ముద్రించాక వాటిని సెన్సార్ బోర్డుకు పంపించి అక్కడ అనుమతి తీసుకుంటేనే ప్రజాబాహుళ్యంలోకి వదిలిపెట్టాలి. ప్రజల భావ ప్రకటన స్వేచ్ఛపై ఉక్కుపాదం మోపారు. ప్రాథమిక హక్కులను నిర్వీర్యం చేశారు. ఇలా రెండేళ్ల పాటు దేశంలో అనేక అకృత్యాలు జరిగాయి. మన తెలుగు నాయకులు వెంకయ్యనాయుడు వంటి వారు కూడా జైళ్లకు వెళ్లడం గమనార్హం. ఇది emergency కి కారణమైన అసలు ఘట్టం.